Hi friends, welcome to my channel. ఈరోజు సొరకాయ పప్పు. సొరకాయ పప్పు కావాల్సిన పదార్థాలు: సొరకాయ చూడండి, సొరకాయ బాగా జీర్ణమవుతుంది. సొరకాయ కూర తిన్నా, సొరకాయ పప్పు తిన్నా అని అరుగుదల బాగుంటుందండి, పిల్లలకైనా పెద్దలకైనా. కూర చేసుకుంటే రొట్టెలకు బాగుంటుంది. మేము పప్పు చేస్తున్నాను. దాంట్లోకి పచ్చిమిర్చి, టమోటాలు చూడండి, అరపావు కందిబ్యాళ్ళకి చింతపండు, కాస్త పసుపు. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఈరోజు సొరకాయ పప్పు. కందిబ్యాళ్ళు అరపావు బాగా శుభ్రంగా కడగాలి. అన్నీ కోసి శుభ్రంగా కడిగి అన్నీ కోసి పచ్చిమిర్చి చూడండి, టమోటాలు, పచ్చిమిర్చి, సొరకాయ, చింతపండు, పసుపు అన్నీ వేసి కల కలబెట్టినాను. కుక్కర్కి వేసినాను. ఇంకా స్టవ్ వెలిగించుకుందాం. మూత పెట్టి కుక్కర్ పెట్టుకుందాం. తర్వాత అంతలోకే కుక్కర్ విజిల్ వచ్చే లోపల తర్వాత కోసుకుందామండి. ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కరివేపాకు, తెల్లవాయలు. విజిల్ వస్తున్నాయి. మా కుక్కర్ పాత కుక్కర్ అండి, అందుకే ఏడు విజిల్లు వచ్చే వరకు ఉంచినాను. చూడండి, విజిల్లు చల్లారినాక మూత తీయాలి. తీసి పప్పు కట్టు తీయాలి. కట్టు తీసి పప్పు అయిన బాగా ఉప్పేసి చూడండి, మెత్తగా ఉడికింది, మెత్తగా ఎనిగింది. తిరువాతకి వేసుకుందాం. తిరువాత ఎంత మాడితే అంత టేస్ట్ వస్తుంది పప్పు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్.
మనుషులు మంచోళ్ళు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏ మనుషులు అట్టనో ఇట్నో మీకు ఒకరికొకరు ఉంటారు.
సొరకాయ పప్పు ఖచ్చితంగా ట్రై చేయండి.
నేను నేను మంచినా.
I see you.
Bye.